శ్రీ త్యాగరాజ రామాయణం అనే పేరుతో ఒక సినిమా తీయాలి అనేది బాపు రమణల కల. అయితే త్యాగయ్య అనే సినిమా వాళ్ళు నవత ఆర్ట్స్ కృష్ణంరాజు గారి బ్యానర్లో చేశారు. జేవి సోమయాజులు గారిని త్యాగయ్యగా తీసుకుని బాపు గారు అన్నట్టు ప్రోటీన్ రిచ్ త్యాగయ్య అని అన్నాడు ఆయన సోమయాజులు గారి మీద కామెంట్. అయితే శంకరాభరణం సినిమా ఇన్ఫ్లుయెన్స్తో సోమయాజులు గారితో చాలా చేయాలనేటువంటి ఒక ఒక ఉత్సాహం కలిగింది బాపు రమణలకి. ఆ టైంలో వాళ్ళు మీడియాతో మాట్లాడుతూ, ఆ రోజు మెడ్రాస్లో ఉన్నటువంటి సినిమా పత్రికల వారితో మాట్లాడుతూ శంకరాభరణం సినిమాకి సంబంధించి బాపు గారు ఒక మాట చెప్పారు. ఆయన ఏమంటాడంటే, ఆ రోజుల్లో శంకరాభరణం సినిమా చూడటానికి ఒక థియేటర్కి వెళ్ళాను నేను. ఇంటర్వెల్లో బయటకు వచ్చి నిలబడ్డాను. నిలబడ్డప్పుడు కొంతమంది ఒక నలుగురు ఐదుగురు ఆడపిల్లలు నా దగ్గరకు వచ్చారు, ఆటోగ్రాఫ్ ఇవ్వండి సార్ అని. నేను ఆటోగ్రాఫ్ చేయబోతున్నాను, జస్ట్ పెన్ ఓపెన్ చేసి ఆ మొదటి అమ్మాయి ఆటోగ్రాఫ్ బుక్లో సంతకం పెట్టబోతూ ఉండగా వీళ్ళ ఫ్రెండ్ ఒక అమ్మాయి దూరం నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి, ఈయన విశ్వనాథ్ కాదటే అని అందట. దాంతో ఈ నలుగురు అమ్మాయిలు ఒక్కసారి, అంటే ఆల్రెడీ ఒక అమ్మాయి దగ్గర బుక్ తీసుకుని ఈయన సంతకం పెట్టబోతున్నాడు, ఆ పెట్టబోతున్నటువంటి సంతకాన్ని కూడా ఆపేసి ఆ పుస్తకం లాగేసుకుని ఈ నలుగురు అమ్మాయిలు వెనక్కి పరిగెట్టేశారట, ఈయన అలా వదిలిపెట్టేసి. ఇది ఆయన చాలా సందర్భాల్లో చెప్పేవారు ఈ మాట. అంటే బాపు గారిని విశ్వనాథ్ గారేమో అనుకుని సంతకం అంటే ఒక ఆటోగ్రాఫ్ తీసుకుందామని వచ్చిన ఒక నలుగురు అమ్మాయిల్ని ఒక అమ్మాయి జ్ఞానపరిచి వెనక్కి తీసుకెళ్ళిపోయింది. ఇది స్టోరీ. ఆ టైంలో ఆయన బాపు గారే కాదు, ముళ్ళపూడి వెంకటరమణ గారు కూడా తనని కలిసినటువంటి సినిమా పత్రికల వారితో మాట్లాడుతూ, సోమయాజులు గారు శంకరాభరణం సినిమా చూశాక మాకు చాలా ఉత్సాహం వచ్చింది, ఈయనతో చాలా సినిమాలు చేయాలనుంది, మన వాగ్గేయకారుల కథలన్నీ ఈయన్ని పెట్టి తెరకెక్కించాలనేటువంటి ఒక కోరిక ఉంది మాకు అని చెప్పి మాట్లాడేవారు ఆయన. సరే, ఇది ఈ కోరిక ఉండటం సహజమే. అయితే ఈ శంకరాభరణం సినిమా రావటానికంటే ముందే దాదాపు డెబ్భై నాలుగు ప్రాంతాల్లోనే త్యాగరాజ రామాయణం అనే సినిమా తీయాలనేటువంటి ఒక కోరిక బాపు రమణలకు ఉండేది. అంటే త్యాగయ్యగా అక్కినేని నాగేశ్వరరావు గారిని, రాముడి పాత్రలో ఎన్టీ రామారావు గారిని పెట్టి, అప్పటికి వాళ్ళిద్దరి మధ్య కొంత గ్యాప్ ఉంది.
రామారావు గారు నాగేశ్వరరావు గారు కలిసి నటించడం మానేసి చాలా కాలం అయింది అప్పటికి. మళ్ళీ డెబ్భై ఏడులో వాళ్ళు కలిసి నటించారు. చాణక్య చంద్రగుప్త అలాగే రామకృష్ణులు, ఆ రెండు సినిమాల్లోనూ కలిసి నటించారు. దీనికంటే ముందు చాలా గ్యాప్ వచ్చింది, వాళ్ళిద్దరూ కలిసి నటించడం మానేశారు కొంతకాలం. ముఖ్యంగా కృష్ణార్జున యుద్ధం తర్వాత ఎన్టీఆర్తో కలిసి నటించటం అంత మంచిది కాదు అని అక్కినేని గారి సతీమణే ఆవిడ ఆయనకి సలహా చెప్పినట్టుగా ఆయనే చెప్పుకున్నారు. అందుకని కొంత గ్యాప్ వచ్చింది వాళ్ళిద్దరి మధ్య. ఈ గ్యాప్ని ఫిల్ చేస్తూ రామారావు గారితో మంచి రిలేషన్ ఉంది బాపు రమణలకి, అలాగే అక్కినేని నాగేశ్వరరావు గారితో కూడా మంచి రిలేషన్ ఉంది. అందుకని వీళ్ళిద్దరినీ సమన్వయపరిచి వీళ్ళిద్దరి దగ్గర వీళ్ళు అడిగితే డేట్స్ ఇవ్వటం అనేది ఖచ్చితంగా జరుగుతుంది, అందులో ఏ విధమైనటువంటి సందేహము అక్కర్లేదు. బాపు రమణలంటే చాలా గౌరవం రామారావు గారికి కూడా ఉండేది. ఆయనకి రక్త సంబంధం సినిమా దగ్గర నుంచి రమణ గారితో పరిచయం. నిజానికి రక్త సంబంధం సినిమాకి రమణ గారిని రైటర్గా తీసుకున్నాడు ఆయన, డూండి గారు. తీసుకుంటే ఎన్టీ రామారావు గారు పిలిచి కోప్పడ్డాడు. అంటే ఆయనకి ఎవరో చెప్పారు, ఇది చాలా సీరియస్ సినిమా, ఆత్రేయ లాంటి వాడు రాయాల్సిన సినిమాని ఒక జర్నలిస్టు చేతిలో పెట్టారు, పైగా అతను కామెడీ రాస్తాడట అని ఎన్టీఆర్కి ఎవరో చెప్పారు. చెప్తే ఆయన డూండి గారిని పిలిచి, ఏమయ్యా సినిమా ఆత్రేయ లాంటి వాడు రాయాల్సిన సినిమాని మీరెవరో ఒక జర్నలిస్ట్ చేతిలో పెట్టారట, పైగా అతను కామెడీ రాస్తాడట అన్నాడట ఆయన. అంటే అప్పుడు డూండి గారు ఏమాత్రం భయపడకుండా, అయ్యా కామెడీ రాసేవాడికి జీవితంలో అన్ని రంగులు తెలుస్తాయి, జీవితం పరిపూర్ణంగా తెలిస్తే తప్ప కామెడీ రాయటం కుదరదు, అందుకని ఈ సినిమా సీరియస్ సినిమా అయినప్పటికీ ముళ్ళపూడి వెంకటరమణ గారు రాస్తాడు అనేటువంటి ఒక నమ్మకంతో ఆయన తీసుకున్నాం, ఆయన డెఫినెట్గా న్యాయం చేస్తాడు ఈ సినిమాకి అని చెప్పిన తర్వాత రామారావు గారు విత్డ్రా అయిపోయాడు తన ఆర్గ్యుమెంట్ నుంచి. సక్సెస్ఫుల్గా ఆ సినిమా తీశారు, రిలీజ్ అయింది, చాలా పెద్ద హిట్ అయింది అది. ఆ తర్వాత ఆయనకి రమణ గారి పట్ల ఒక ప్రేమ ఏర్పడింది. ఇది చాలా సందర్భాల్లో ఆయనే చెప్పుకున్నాడు, రామారావు గారే చెప్పుకున్నాడు. ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత స్కూల్ పిల్లలకి వీడియో పాఠాలు చెప్పాలి అనేటువంటి విజువల్ మీడియంలో పిల్లల్ని చదువుకి అడాప్ట్ చేయాలి అని ఆయనకు ఒక ఐడియా తట్టింది. తట్టినప్పుడు ఆయన బాపు రమణల్ని పిలిచి ఆ ప్రాజెక్ట్ అప్పచెప్పాడు. అంత గౌరవం కాబట్టి బాపు రమణలు వెళ్ళి అడిగితే ఆయన యాక్సెప్ట్ చేసేవాడు డెఫినెట్గా.
అందుకని ntr ఒప్పుకుంటాడు రాముడిగా చేయటానికి. అలాగే త్యాగయ్యగా నాగేశ్వరరావు గారిని పెట్టి త్యాగరాజ రామాయణం అని ఒక లైన్ అనుకున్నారు వీళ్ళు. అనుకుని అయితే పెద్ద బడ్జెట్ సినిమా అవుతుంది, ఇద్దరు పెద్ద స్టార్లు ఉంటారు, బిగ్ బడ్జెట్ సినిమా, డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి. ఈ బడ్జెట్ ఎలా వర్కౌట్ చేయాలి అనుకున్నప్పుడు ఎంవిఎల్ గారు ప్రవేశించాడు. ఎంవిఎల్ గారు నూజివీడు కాలేజీలో లెక్చరర్. ఆయన ఆయన ఒక అడ్వైజ్ చేశాడు. అంటే ఈ సినిమాకు సంబంధించినటువంటి పెట్టుబడి సమకూర్చడం అనేది నూజివీడు సంస్థానం వారితో ఈయనకి సత్సంబంధాలు ఉన్నాయి, అలా అట్నుంచి కొంత మొబలైజ్ చేయవచ్చు. అలాగే ఈ వెంకటగిరి జమీందారులు వీళ్ళ వైపు నుంచి ఆల్రెడీ సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు వాళ్ళు, అట్నుంచి కూడా కొంత ఆర్గనైజ్ చేయవచ్చు అనేది ఒక ఐడియా వచ్చింది వీళ్ళకి. ఆయన చెప్పాడు. ఆయన చెప్పిన తర్వాత ఇది కొంత వర్కౌట్ చేశారు. వర్కౌట్ చేసి అంగీకరింపజేశారు పెట్టుబడి పెట్టడానికి. ఈ జమీందారుల నుంచి పెట్టుబడి పెట్టించటానికి వీళ్ళు ప్రయత్నం చేశారు, విజయవంతమైంది. అది ఎంవిఎల్ గారి కృషి. అయితే ఈలోపు అక్కినేని నాగేశ్వరరావు గారికి అనారోగ్యం వచ్చి ఆయన అమెరికా వెళ్ళిపోయాడు ట్రీట్మెంట్ కోసం. బైపాస్, అప్పుడు బైపాస్ కోసం ఆయన అమెరికా వెళ్ళిపోవడం అందరికీ తెలుసు. ఆయన ఎప్పుడైతే అమెరికా వెళ్ళిపోయాడో బైపాస్ కోసం, ఆయన ఆరోగ్యం ఏమిటి అనేది ఒక చిన్న చర్చ. ఆయన వచ్చిన తర్వాత చాలా సినిమాలు చేశారు. కానీ అలా ఈ ప్రాజెక్టుకి గ్యాప్ వచ్చింది. ఈ త్యాగరాజ రామాయణం అనేటువంటి ప్రాజెక్టుకి గ్యాప్ వచ్చి ఈ గ్యాప్లో ఇంకో సినిమా తీద్దామని అనుకున్నారు. అనుకుని అది కూడా రామాయణమే ప్రామాణికం. బాపు గారు ఏం తీసినా రామాయణమే ప్రామాణికం, రమణ గారు ఏం రాసినా రామాయణమే ప్రామాణికం. ఒక రకంగా తెర రామకోటి రాశారు వాళ్ళు. సోషల్ సినిమాలు, సాంఘికాలు అన్నిట్లోనూ రాముడే. ఇలా ఈ రామదర్శనం చేయిస్తూ ఉత్తర రామచరితాన్ని ఒక రకంగా లవకుశుల కథని సోషలైజ్ చేసి దాన్ని మనం సినిమాగా తీస్తే ఎలా ఉంటుంది అనేది ఒక ఐడియా. ఎంవిఎల్ గారు ఓకే చెప్పాడు. ఆయన వెళ్ళి ఈ సినిమాకి పెట్టుబడి, అంటే యాక్చువల్గా శ్రీ త్యాగరాజ రామాయణానికి పెట్టుబడి పెడతామన్నటువంటి పెద్దల్ని కదిలించి అంత పెట్టుబడి అక్కర్లేదు, కొంత డబ్బులు పెడితే ఒక చిన్న సినిమా చేద్దాం, ఈ సినిమా సక్సెస్ మీద మనం ఆ ప్రాజెక్ట్ కడదాం అని చెప్పి కన్విన్స్ చేసి ఆయన డబ్బులు పెట్టించాడు. అయితే వాళ్ళు తమ పేర్లు వద్దు, నిర్మాతలుగా తమ పేర్లు వెయ్యొద్దు అని నిర్మాతగా ఎంవిఎల్ గారి పేరే వేశారు. ఆ సినిమాయే ముత్యాల ముగ్గు. ఒక రకంగా శ్రీ త్యాగరాజ రామాయణం అని ఏ సినిమా తీయాలనుకున్నారో ఆ సినిమా పక్కకి వెళ్ళి ఆ ప్లేస్లోకి ముత్యాల ముగ్గు సినిమా వచ్చింది. ఆ ముత్యాల ముగ్గు సినిమాకి నిర్మాతగా ఎంవిఎల్ వ్యవహరించారు. ఇలా ఖర్చు మొత్తం వాళ్ళది. సినిమా తీశారు. అంటే ఇషానార్యని పట్టుకొచ్చి ఈ సినిమాకి కెమెరా చేయించుకున్నాడు ఆయన. ఇషానార్య అంటే గరం హవా సినిమాకి పనిచేశాడు ఆయన. ఆయన నిర్మాతల్లో ఒకడు ఆ సినిమాకి. అంటే పాకిస్తాన్ విడిపోయిన తర్వాత భారతదేశంలో ఉన్న ముస్లింల పరిస్థితి ఏమిటి అనే కోణంలో కథ నడుస్తుంది గరం హవా అనే సినిమా. ఆ సినిమాకి నిర్మాతల్లో ఒకడు, అలాగే ఆ సినిమాకి కెమెరా కూడా ఆయనే చేశారు, ఇషానార్యానే. అలాగే ఆయన కోకోకోలా యాడ్స్ చేసేవాడు ఆ రోజుల్లో. ఈ కోకోకోలా యాడ్స్ చూసి అడ్మైర్ అయ్యి బాపు గారు ఆయన్ని ఆయనతో ఒక సినిమాకి పనిచేయాలి అనే అనేది ఈయన కోరిక. ఆ కోరిక కలిగిన తర్వాత, ఈ కోరిక కలిగింది ఎప్పుడు ఆయనకి అందాల రాముడు సినిమా సెట్స్ మీదకి వెడుతున్న టైంలో. అప్పుడు ఆయన అడిగాడు ముళ్ళపూడి వెంకటరమణ గారిని, అయ్యా ఈ సినిమాకి నేను ఇషానార్య అనేటువంటి కెమెరామ్యాన్ని పెట్టుకుంటాను, మీకు ఎవరన్నా అభ్యంతరమా? అయితే రమణ గారు ఏం చెప్పారంటే, అక్కినేని నాగేశ్వరరావుని హీరోగా పెడుతున్నాం కాబట్టి ఈ సినిమాకి కొత్త కెమెరామ్యాన్ వద్దు, ఎందుకంటే ఆయన గొడవ తెలిసినటువంటి కెమెరామ్యాన్ ఉంటే బెటర్, అందుకని మనం స్వామి గారితో వెళ్ళిపోదాం ఈ సినిమాకి. ఆ తర్వాత మనం ఎలాగో చిన్న ఆర్టిస్టులతో ఏదైనా సినిమా చేసేటప్పుడు నువ్వు చెప్తున్నటువంటి కెమెరామెన్ని ఆలోచిద్దాం అన్నాడు ఆయన. ఓకే డన్ అన్నాడు ఆయన. అది అలా అందాల రాముడు స్వామి గారి చేతుల మీదుగా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ముత్యాల ముగ్గు టైంలో ఈయన తిరిగి రమణ గారిని అడిగాడు, మరేమిటి ఈ సినిమాకి నేను ఇషానార్యని తెచ్చుకోవచ్చా అని. హ్యాపీగా తెచ్చుకో అన్నాడు ఆయన. ఇషానార్య వచ్చేసాడు. అలా ముత్యాల ముగ్గు సినిమా నిర్మాణం జరుపుకుంది. నిర్మాణం జరుపుకుని ఆ సినిమా డెబ్బై ఐదులో రిలీజ్ అయ్యి చాలా పెద్ద విజయం సాధించింది. అంటే ఓపెనింగ్ చాలా లోగా మొదలైంది. అన్నపూర్ణ ఫిలిమ్స్ అని ఆ రోజుల్లో వీరమాచినేని కృష్ణప్రసాద్ గారి డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీ ఉండేది విజయవాడలో. ఇప్పుడు ఆ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ వెళ్ళిపోయి ఆ ప్లేస్లో పెట్రోల్ బంక్ వచ్చింది. జింఖానా గ్రౌండ్స్ ఆపోజిట్ ఉండేది అది. ఇప్పుడు జింఖానా గ్రౌండ్స్ ఆపోజిట్లో ఉన్న పెట్రోల్ బంక్ ప్లేస్లో అన్నపూర్ణ ఫిలిమ్స్ అనేటువంటి పేరుతో ఒక డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీ ఉండేది ఆ రోజుల్లో. వారు రిలీజ్ చేశారు ఈ సినిమాని, ఈ ముత్యాల ముగ్గు అనేటువంటి సినిమాని. అది చాలా పెద్ద విజయం సాధించింది.
అయితే యాక్చువల్గా ఆ ప్లేస్లో ఈ త్యాగరాజ రామాయణం తీసుండాలి వాళ్ళు. అయిపోయింది, ముత్యాల ముగ్గు హిట్ అయింది. ఈలోపు ఆయన నాగేశ్వరరావు గారు అమెరికా నుంచి తిరిగి వచ్చారు. తిరిగి వచ్చి ఆయన సెక్రటరీ సినిమాతో ఇక్కడ అన్నపూర్ణ స్టూడియోస్ ప్రారంభము ఇవన్నీ జరిగిన డెబ్బై ఐదులోనే. ఈ ప్రయాణం నడుస్తూ ఉన్న టైంలో ఈ శంకరాభరణం సినిమా హిట్ అయిన తర్వాత వంశవృక్షం అనేటువంటి సినిమా, భైరప్ప గారి నవల, దాన్ని తెరకెక్కించారు. ఎవరు? బాపు రమణలు. తెరకెక్కించిన తర్వాత ఆ ఆ సినిమాకి ఆ సంవత్సరం సితారా అవార్డ్స్ ఇన్ టోటల్ వంశవృక్షానికి వెళ్ళిపోయినాయి. అంటే ఉత్తమ నటుడు సోమయాజులు, ఉత్తమ దర్శకుడు బాపు గారు, ఉత్తమ రచయిత ముళ్ళపూడి వెంకటరమణ గారు, ఇలా ఈ సితారా అవార్డ్స్ అంటే రామోజీరావు గారు ఇచ్చేవారు. రామోజీరావు గారు ఆయన ప్రొడక్షన్ మొదలుపెట్టే వరకు, అంటే శ్రీవారికి ప్రేమలేఖ అనే సినిమాతో ఆయన ఉషా కిరణ్ మూవీస్ అనే కంపెనీ ప్రారంభించారు. ఈ శ్రీవారికి ప్రేమలేఖ సినిమా తీసేంత వరకు ఆయన ప్రతి సంవత్సరం కూడా సినిమా అవార్డ్స్ ఇచ్చేవాడు. ఎప్పుడైతే తను కూడా సినిమాలు తీయటం ప్రారంభించాడో అప్పుడు ఈ అవార్డులు ఆపేశాడు ఆయన. అంటే రేపు ఎప్పుడైనా ఒకవేళ తన నిర్మాణంలో వచ్చినటువంటి సినిమాకి అవార్డులు ఇవ్వాల్సి వస్తే ఆయన తీసిన సినిమాకి ఆయనే అవార్డు ఇచ్చుకున్నారు అని బయట వాళ్ళు మాట్లాడతారేమో అని అనుమానం వచ్చి ఆయన ఈ అవార్డులు ఆపేశాడు ఎప్పుడైతే ప్రొడక్షన్లోకి ఎంటర్ అయ్యాడో అప్పుడు. ఇలా ఆ సంవత్సరం ఇచ్చినటువంటి అవార్డ్స్ అన్నీ, సితారా అవార్డ్స్ అన్నీ కూడా వంశవృక్షానికి వెళ్ళినాయి. నవతా కృష్ణరాజు గారు వీళ్ళకి అభినందనలు తెలియజేస్తూ ఒక పేపర్ యాడ్ ఇచ్చాడు. ఆ పేపర్ యాడ్లో ఆయన, అంటే అప్పటికి రమణ గారితో మాట్లాడుతున్నాడు ఆయన, త్యాగయ్య సినిమా చేద్దామని ఈ చర్చలు నడుస్తున్నాయి. ఆయన పదే పదే త్యాగయ్య చెయ్యాలి అని మాట్లాడుతూనే ఉండేవాడు రమణ గారు. ఈ సందర్భంగా ఆయన రమణ గారితో చెప్పకుండానే, బాపు గారికి చెప్పకుండానే ఆ ప్రకటన చేస్తాడు. ఏమని? ఈ సంవత్సరం సితారా అవార్డులు గ్రహించినటువంటి అవార్డు విజేతలతో నవతా ఆర్ట్స్ మీద నెక్స్ట్ పిక్చర్ చేయబోతున్నాను నేను. ఆ సినిమా త్యాగయ్య, త్యాగయ్య జీవిత కథ ఆధారంగా త్వరలో ప్రకటన వెలువడనున్నది అని చెప్పి పేపర్లు అన్నింటిలోనూ ఒక యాడ్ వేస్తాడు ఆయన. ఈ అడ్వర్టైజ్మెంట్ని అక్కినేని నాగేశ్వరరావు గారు చూశారు. చూసి, ఇదేంటి వీళ్ళు చాలా కాలం క్రితం మన అప్రోచ్ అయ్యారు, త్యాగయ్య సినిమా నాతో చేస్తానన్నారు, తీరా ఈ ప్రకటన ఏమిటి, సోమయాజులు ఏమిటి, ఏం జరుగుతోంది అని చెప్పి ఆయనకి కొంచెం మనసుకి చివుక్కు అనిపించింది ఆయనకి. అంటే నాగయ్య గారు చేసిన పాత్రలు ఆ తర్వాత చేయగలిగిన సమర్థుడైనటువంటి నటుడిని నటుడు తానే అని ఒక అభిప్రాయం నాగేశ్వరరావు గారికి ఉండేది.
దాంతో ఆయన రమణ గారిని పిలిచాడు. పిలిచి, ఏమిటి ప్రకటన, నాతో కదా మీరు త్యాగయ్య చేస్తానంది, పైగా రామారావు గారిని రాముడిగా పెడతారని ఏదో చెప్పారు అప్పట్లో, ఇప్పుడేంటి సడన్గా మీరు త్యాగయ్య చేస్తున్నట్టు సోమయాజులు యాక్ట్ చేస్తున్నట్టు ఆయన నవతా కృష్ణరాజు ప్రకటన ఇచ్చాడు అని చెప్పి ఈయన నిలదీశాడు రమణ గారిని. నిలదీస్తే వీళ్ళు చెప్పారు, అయ్యా ఇది మా ప్రమేయం లేకుండా విడుదలైనటువంటి ప్రకటన, దీంతో మాకు ఏ సంబంధం లేదు, మేము వెళ్ళి మద్రాస్ వెళ్ళిన తర్వాత నవతా కృష్ణరాజు గారితో మాట్లాడతాము, ఈలోపు మీరేమీ ఆందోళన పడకండి, జరిగిన దాని జరిగిన కార్యక్రమం ఆయన ప్రకటన ఇవ్వటం మిమ్మల్ని గాయపరిచి ఉంటే అందుకు మేము సారీ చెప్పేస్తున్నాం మీకు అని చెప్పారు. చెబితే అప్పుడు నాగేశ్వరరావు గారు ఒక విచిత్రమైన వార్నింగ్ ఇచ్చాడు వాళ్ళకి. ఆ వార్నింగ్ ఏంటంటే, మీరేదో అనుకుంటున్నారు నా గురించి, నాకు కానీ కోపం వస్తే దాసరి నారాయణరావు గారిని పిలిచి దాసరి నారాయణరావు గారిని పిలిచి నెల రోజుల్లో త్యాగయ్య సినిమా తీసి రిలీజ్ చేయగలను తెలుసా అని వార్నింగ్ ఇచ్చాట ఆయన నాగేశ్వరరావు గారు. ఇది కోతికొమ్మచ్చిలో రమణ గారు రాశాడు. సో ఫైనల్గా ఈ వివాదం నవతా కృష్ణరాజు గారి దగ్గరికి వెళ్ళింది. ఆయన కూడా నాగేశ్వరరావు గారితో మాట్లాడి మొత్తానికి ఆయనతో దాసరి నారాయణరావు గారితో త్యాగయ్య తీసేటువంటి కార్యక్రమం నుంచి ఆయన్ని ఉపసంహరింపజేసి ఈయన సోమయాజులు గారి సోమయాజులు గారు త్యాగయ్యగా బాపు గారి నాయకత్వంలో సినిమా అనౌన్స్ చేశారు, సినిమా తీశారు. ఫైనల్గా ఆ సినిమా రిలీజ్ అయింది, కానీ అట్టర్ ఫ్లాప్ అయింది. ఒక రకంగా జనాలు ఆదరించలేదు. అయితే ఈ సినిమా సందర్భంగా వీళ్ళు మొదట అనౌన్స్ చేసిన టైటిల్ త్యాగయ్య కాదు, ఆ పాత టైటిలే అనౌన్స్ చేశారు. ఏది, ముత్యాల ముగ్గు కంటే ముందు తీయాలనుకున్నటువంటి శ్రీ త్యాగరాజ రామాయణం అనే చెప్పారు మీడియా ముందు. చెప్పిన తర్వాత మర్నాడు పేపర్లో అదే రాశారు. అయితే అప్పుడు బాపు గారు ఆ రోజు ఒక మాట అన్నాడు ఆ ప్రెస్ మీట్లో, తన మనసులో ఉన్న మాట, ఎలా ఎలా ఉండబోతోంది సినిమా అని ఒక విలేకరి అడిగిన ప్రశ్నకి ఆయన కొంచెం కలల లోకంలోకి వెళ్ళిపోయి మాట్లాడినట్టుగా మాట్లాడారు ఆ రోజు. ఆయన చాలా ఆయన ఎప్పుడు మైకుల ముందు మాట్లాడే మనిషి కాదు, మైకులు లేకుండా విడిగా మాట్లాడేవాడు. అలా విడిగా మాట్లాడుతూ ఒక్కసారి ఆయన డ్రీమ్లోకి వెళ్ళిపోయినట్టుగా, ఏదో ట్రాన్స్లో ఉండి మాట్లాడుతున్నట్టుగా మాట్లాడుతూ, నాకు ఒక కోరిక ఉందండి, యాక్చువల్గా ఇది కాదు, రామాయణంలో ప్రతి ఘట్టానికి త్యాగయ్య గారు కీర్తనలు రాశారు. వీటన్నిటినీ ఒక ఆర్డర్లో అమర్చి దాన్ని త్యాగరాజ రామాయణంగా తీస్తూ సినిమాలో ఇన్ టోటల్ త్యాగరాజ కృతులు మాత్రమే ఉంటాయి, డైలాగ్స్ ఉండవు. అంటే ఒక ఘట్టం తర్వాత ఇంకో ఘట్టం, ఇంకో ఘట్టం అలా నడిచిపోతుంది సినిమా త్యాగరాజ కృతులతోనే. వీటిని అద్భుతంగా గానం చేసేటువంటి గాయకులతో ఆ ఎమోషన్స్ పలికేలాగా పాడించేస్తాం. పాడించేసి మనం ఆర్టిస్టులను పెట్టి మొత్తం రామాయణం ఆ వరుసలో తీస్తాం. ఇందులో డైలాగ్ ఉండదు, కేవలం త్యాగరాజు రామాయణాన్ని ఎలా దర్శించాడు అది మాత్రమే ఉంటుంది. ఇది నేను మనసులో అనుకున్నటువంటి త్యాగరాజు రామాయణం లైన్. కానీ ఇప్పుడు అలా జరగదు. ఇది ఇది డైలాగ్ వెర్షను అన్నీ ఉంటాయి. అంటే దాదాపుగా నాగయ్య గారు తీసినటువంటి త్యాగయ్య తాలూకా స్క్రిప్టే ఇది ఫాలో అయిపోతుంది. కాబట్టి ఈ సినిమా నేను అనుకున్నటువంటి నా కలల్లో ఉన్నటువంటి త్యాగరాజ రామాయణం కాదు అని ఆయన జర్నలిస్టులతో ఫ్రెండ్లీ టాక్లో అనేసాడు. ఇది కూడా రెండు మూడు పత్రికల్లో అచ్చయిపోయింది ఆ రోజున. ఇలా బాపు గారు ఒకటి కలగని ఇంకొకటి తీసి ఆ తర్వాత ఆ సినిమాలో త్యాగరాయ కృతులన్నీ కూడా ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారితో పాడించి, అలాగే ఆ సినిమాలో క్యారెక్టర్లు కూడా అంటే ఆయన కాస్టింగ్ వైజ్ కూడా రావుగోపాలరావు గారితో త్యాగయ్య గారి అన్నగారి పాత్ర చేయించటం, అలాగే జేవి సోమయాజులు గారితో త్యాగయ్య పాత్ర చేయించటం, ఇవన్నీ కూడా చాలా విమర్శలకు గురైనాయి. పర్టికులర్గా బాలసుబ్రహ్మణ్యంతో ఎందుకు పాడించారు అనేది శంకరాభరణం టైంలోనే ఈ మాట వినిపించింది. కానీ శంకరాభరణం అనేది అదొక ఫిక్షనల్ వ్యవహారం కాబట్టి జనాలు పెద్దగా దాని మీద చర్చలోకి వెళ్ళలేదు. కానీ అంటే అక్కడ విశ్వనాథ్ గారు ఆలోచించింది ఏంటంటే ఎస్పి బాలసుబ్రహ్మణ్యం మిమిక్రీ చేయగలడు, ఏ ఆర్టిస్ట్ని పెట్టినా కానీ ఆ ఆర్టిస్ట్ వాయిస్లో నుంచి వస్తున్నట్టుగా భ్రమింపజేయగలడు అతను. అందుకని బాలసుబ్రహ్మణ్యం అయితే బెటర్ అని ఆయన అనుకున్నాడు. ఆయన చెప్పింది కూడా ఇదే, మిమిక్రీ తెలిసినటువంటి గాయకుడు బాలసుబ్రహ్మణ్యం కాబట్టి తనతో ఒక అడ్వాంటేజ్ ఉంటుంది అని చెప్పాడు ఆయన. అలా ఆ సినిమాకి నడిచిపోయింది. కానీ త్యాగయ్య దగ్గరికి వచ్చేసరికి అది ఇబ్బందిగా మారింది. ఇబ్బందిగా మారి విపరీతమైన విమర్శలు, రివ్యూల్లో ముళ్ళపూడి వెంకటరమణ గారిని, బాపు గారిని ఒక రకంగా కడిగి ఆరేశారు. వీటి మీద ఆయనే కార్టూన్ వేసుకున్నాడు బాపు గారు. ఏమండి ఆ కారాలు మిరియాలు నూరటం అంటే ఆ త్యాగయ్య మీద కారాలు మిరియాలు నూరటం ఆపేస్తే ఒక గుక్కెడు కాఫీ ఇస్తాను, తాగి సేద చేరొచ్చు కదా అని ఒక విమర్శకుడి వైఫ్ అంటుంది ఆయనతో. ఇలాంటి కార్టూన్లు వేసాడు ఆయన త్యాగయ్య మీద. త్యాగయ్య మీద చాలా కార్టూన్లు వేసాడు ఆయన. అంటే ఒక రకమైనటువంటి ఆత్మవిమర్శ కావచ్చు అది. ఇలా ఈ త్యాగయ్య అనేటువంటి ప్రాజెక్ట్ త్యాగరాజ రామాయణం ఎన్టీ రామారావు అక్కినేని నాగేశ్వరరావు కాంబినేషన్లో రూపొందించాలి అని ఒక డ్రీమ్ అనుకుని మొదలై అది కుదరక ఆ నిర్మాతలతో ముత్యాల ముగ్గు తీసి వాళ్ళకొక విజయం ఇచ్చి అక్కడి నుంచి తిరిగి నవతావారి బ్యానర్లో త్యాగయ్య అనౌన్స్ చేసి మనసులోనేమో త్యాగరాజు కృతులన్నింటినీ రామాయణం ఆర్డర్లో పెట్టి కేవలం కృతులతోనే ఒక సినిమా తీయాలి అనే అద్భుతమైన ఆలోచన చేసి చివరికి దాన్ని కూడా పక్కన పెట్టి త్యాగయ్యనే యథాతథంగా తీసేసి తీవ్రమైనటువంటి విమర్శలను ఎదుర్కొని ఇలా గందరగోళం అయిపోయినటువంటి పరిస్థితి బాపు రమణలు ఈ త్యాగయ్య అనేటువంటి సినిమా ద్వారా ఎదుర్కొన్నారు. ఇది శ్రీ త్యాగరాజ రామాయణం అనేటువంటి ముళ్ళపూడి వెంకటరమణ గారు, బాపు గారు కలగన్నటువంటి టైటిల్ వెనక ఉన్నటువంటి కథ.